జనులకు తెలివి లేదు.
జనులకు తెలివి లేదు.
వారు గ్రహింపరు.
వారు గ్రహింపరు.
వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు.
వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు.
దేశమునకున్న ఆధారములన్నీయు కదులుచున్నవి.
దేశమునకున్న ఆధారములన్నీయు కదులుచున్నవి.
మీరు దైవములనియు మీరందరూ యెహోవా కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను.
మీరు దైవములనియు మీరందరూ యెహోవా కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను.
అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోవుదురు.
అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోవుదురు.
అధికారులలో ఒకడు కూలునట్లు మీరును కూలుదురు.
అధికారులలో ఒకడు కూలునట్లు మీరును కూలుదురు.
దేవా, లెమ్ము.
దేవా, లెమ్ము.
భూమికి తీర్పు తీర్చుము.
భూమికి తీర్పు తీర్చుము.
అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా నుందురు.
అన్యజనులందరూ నీకే స్వాస్థ్యముగా నుందురు.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును తన వినికిడిలో దీవించి ఆశీర్వదించి నడిపించును గాక.
ఆమేన్.